హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు వీడియో ఏంటంటే మా ఊర్లో అయితే స్తంభాలు వేస్తారు ఫ్రెండ్స్. అంటే వీధి స్తంభాలు అయితే వేస్తారు. ఇంకా ఏంటంటే ఇది వరకు పాతవి ఉన్నాయి ఫ్రెండ్స్, అవి అయితే కొంచెం చిన్నగా ఉన్నాయి అనమాట. ఇంక ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు సింగిల్ కరెంట్ అనమాట ఇప్పుడు ఉంది. ఇప్పుడు వైర్లు వచ్చేసి ఇది వరకు రెండు తీగలు అనమాట ఉండేది మామూలు ఊర్లో వచ్చే కరెంటు, బల్బులు వెళ్ళే కరెంట్. ఇప్పుడు ఏంటంటే ఫ్రెండ్స్ అంటే ఇంకా పెద్ద లైన్ వేస్తారు అనమాట. ఇంకా నీళ్ళ కరెంట్ అనమాట. నీళ్ళ కరెంట్ కాబట్టి మాకైతే ఇంకా అసలు ఇబ్బందే ఉండదు ఫ్రెండ్స్. ఇది ఎందుకంటే ఇదివరకు ఇంకా మాకు 3 ఫేస్ కరెంట్ అంటారు కదా, అదైతే లేదనమాట. మనకు మోటార్లు ఆడే కరెంట్ అయితే లేదు. ఇప్పుడైతే ఇంకా పెద్ద లైన్ అయితే వేస్తారు ఫ్రెండ్స్. ఇంకా ఈ చిన్న స్తంభాలు అయితే తీసేసి ఇంకా పెద్ద స్తంభాలు అయితే వేస్తారు అనమాట. అందుకని ఇంకా మా బజార్లో అయితే ఇంకా ఇది మూలమైన ఉంటది అనమాట. ఇంకా మూలనైతే స్తంభం ఉంటే స్తంభం అయితే తీసి ఆ స్తంభం అయితే పక్కకు పెట్టింది అనమాట. పాత స్తంభం అయితే ఇప్పుడు కొత్త వేస్తారు అనమాట. అది కూడా ఇంకా హైట్ లో ఉంటది అనమాట. ఎందుకంటే వైర్లు అనేది కొంచెం 5 వైర్లు కాబట్టి ఇంకా హైట్ లో ఉంటే ఇంకా ఇబ్బంది లేకుండా ఉంటది అనేసి పెద్ద స్తంభాలు అయితే వేస్తారు అనమాట. ఇంకా ఇదిగో చూడండి ఫ్రెండ్స్, అది కొక్కిలేను కాబట్టి తీసింది ఫ్రెండ్స్. అసలు ఎమ్మటే అసలు ఏంటంటే పాత స్తంభం పీకేసి పక్కనేసి మళ్ళీ కొత్త స్తంభం పెట్టింది అనమాట. అదే మనుషులైతే ఎంత కష్టపడాలో, ఎంత మంది ఉండాలో దాన్ని స్తంభాన్ని పైకి లేపి పెట్టాలంటే. అందుకని ఇంకా కొక్కిలేని అయితే చాలా ఈజీగా తీసేసింది. మళ్ళీ చాలా ఈజీగా అయితే స్తంభం అయితే పెట్టేసింది. ఎందుకు ఇంకా కొక్కిలేను కాబట్టి చాలా అయితే త్వరగా అయితే పని అయిపోయింది ఫ్రెండ్స్. ఎందుకంటే ఉదయాన్నే వాళ్ళు స్టార్ట్ చేసారు అనమాట అది పని అయితే. మాకైతే కరెంట్ ఉండట్లేదు ఫ్రెండ్స్ వారం నుంచి 10 రోజుల నుంచి అయితే. ఎందుకంటే ఇంక ఈ స్తంభాలు బిగిస్తారు కాబట్టి అందుకని ఉదయాన్నే కరెంట్ తీసేస్తే మళ్ళీ సాయంత్రం 5కు 6కు అనమాట కరెంట్ ఇచ్చేది. అక్కడ చూస్తాంగా చేస్తారు వాళ్ళైతే భలే ఈజీగా చేస్తారు పని అయితే. ఎందుకంటే వాళ్ళు ఇక్కడ వేరే వాళ్ళు అక్కడ అరవోలు ఫ్రెండ్స్, కానీ మన వాళ్ళ భాష మనకు అర్థం కాదు, మన భాష ఏం వాళ్ళకి అర్థం కాదు. ఏది చెప్పినా క్యా ఓజీ గీ ఓజీ అంటారు. ఇంకా ఎందుకులే స్వామి అని మెదలకుండా అయితే ఇంకా పక్కనైతే నిలబడి ఇంకా వాళ్ళు చేస్తుంటే చూస్తా ఉన్నాం అనమాట. బాగా చేసారు ఫ్రెండ్స్ వాళ్ళు. స్తంభాలు కూడా ఎక్కడం కూడా చాలా ఈజీగా అయితే పైకి ఎక్కుతారు అనమాట. అయితే చాలా నీట్ గా అయితే చేస్తారు వాళ్ళు కాబట్టి చేస్తారు ఫ్రెండ్స్. మన సైడ్ అయితే అసలు చేయలేరు, ఎందుకంటే వాళ్ళు ఫస్ట్ నుంచి చేస్తారు కాబట్టి వాళ్ళకి బాగా అలవాటు అనమాట ఆ పని చేయడం. ఊర్లో అయితే చాలా చెట్లు అయితే నరికేసారు ఫ్రెండ్స్. ఎందుకంటే తీగలు అడ్డం వస్తాయని చాలా చెట్లు అయితే నరికిరు అనమాట. ఇంకా స్తంభాలు వచ్చేసి మెయిన్ బజార్లో అయితే వేసారు అనమాట. ఇంకా ఇటు సైడ్ అటు సైడ్ మాకైతే రెండు బజార్లు ఉన్నాయి ఫ్రెండ్స్. రెండు బజార్లకైతే మొత్తానికి అయితే సాయంత్రం లోపల వేసారు ఫ్రెండ్స్. ఇంకా కరెంట్ కూడా అయితే ఇంక ఇచ్చిర్రు అనమాట.